హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చా. ఆ వీడియో ఏంటో ఇప్పుడు చెప్తాను. సో చుట్టూ ఎత్తైన కొండలు, అలాగే ఎంతో విశాలమైన సరస్సు, వేలాడే వంతెనలు, ద్వీపాలలో నివాసం, ఊహించుకుంటేనే సూపర్గా ఉంది కదా. ఈ చలికాలంలో the best place ఏది అంటే ఖచ్చితంగా ఇది అని నేనైతే చెప్తాను. సో ఇది ఎక్కడో లేదు, మన తెలంగాణలోని ములుగు జిల్లాలోనే ఉంది. అదే లక్నవరం సరస్సు. ఇది మ్యాన్ మేడ్ లేక్. ములుగు కేంద్రం నుంచి ఇది చాలా దగ్గరగా ఉంటుంది. ఇక్కడికి అసలు ఎలా వెళ్ళాలి, అక్కడ టికెట్ ధర ఎంత, స్టే ఎలా ఉంటుంది, ఈ వివరాలు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా లక్నవరం సరస్సు చేరుకోవాలంటే మనకి ఓన్ వెహికల్ ఉంటే చాలా బెటర్. లేదంటే ములుగు వరకు మనం బస్సులో చేరుకొని అక్కడి నుంచి బుస్మాపూర్ అనే ఒక గ్రామం ఉంటుంది. సో ఈ ప ఈ గ్రామంలో లేదా ఈ పరిసర ప్రాంతాల్లో మనకి రూములు దొరుకుతాయి. మనం ములుగు నుంచి ఆటో మాట్లాడుకుంటే మూడు వందల యాభై రూపాయల వరకు తీసుకుంటుంది, ఎందుకంటే ఇరవై నాలుగు కిలోమీటర్లు ఉంటుంది దూరం. లేదంటే రంగాపూర్ విలేజ్ అని ఒక ప్లేస్ ఉంటుంది. మనం డైరెక్ట్గా బస్సు ఎక్కి అక్కడ దిగితే అక్కడ నుంచి లోపలికి షేర్ ఆటోలు అయితే ఉంటాయి. ఇంకొక ముఖ్యమైన విషయం ఒకటి గుర్తుపెట్టుకోండి, laknavaram ఊరు వేరు, లక్నవరం సరస్సు వేరు. కాబట్టి మీరు ఆటో ఎక్కినా బస్సు ఎక్కినా లక్నవరం సరస్సుకు వెళ్ళాలి అనే మాట చెప్పండి, లేదంటే ఇబ్బంది పడతారు. ఇక రూమ్ల ధరల విషయానికి వస్తే మనకి వీక్ డేస్లో ముగ్గురికి కలిపి పదిహేను వందల రూపాయలు తీసుకుంటారు. వీకెండ్ అయితే రెండు వేల రూపాయల వరకు కూడా ఛార్జ్ చేస్తారు. ఇక మనకి నేరుగా laknavaram వద్ద కూడా టూరిజంకి సంబంధించిన హోటల్స్ ఉంటాయి. ఇవి కొంచెం ధర ఎక్కువగా ఉంటాయి, రెండు వేల ఐదు వందల రూపాయల వరకు ఉంటాయి. అక్కడే రీసెంట్గా ఒక కొత్తగా మరో ఐలాండ్ వద్ద ఏర్పాటు చేసిన రూమ్స్ తీసుకోవాలంటే మాత్రం నాలుగు వేల ఐదు వందల రూపాయల వరకు కూడా ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. అది కూడా నెల రోజుల ముందుగా బుక్ చేసుకుంటే తప్ప మనకి అక్కడ రూమ్ దొరికే ఛాన్స్ ఉండదు. సో టూరిస్ట్ లవర్స్ అయితే laknavaram సరస్సు దగ్గరలోనే టెంట్ వేసుకోవచ్చు, కానీ అది కొంచెం రిస్క్తో కూడుకున్నది అనేది స్థానికులు అయితే చెబుతారు. చలికాలంలో ఈ చెరువు విజిట్ చేస్తే ఆ కిక్కే వేరు. ఎందుకంటే ఉదయం ఆ మంచు తుంపర్లలో అక్కడ వాకింగ్ చేస్తూ అలా ముందుకు వెళ్తుంటే ఆ మజానే వేరే లెవెల్లో ఉంటుంది. లక్నవరం సరస్సుని పదమూడు వందల పన్నెండవ సంవత్సరంలో కాకతీయ రాజులు నిర్మించారు. కేవలం టూరిస్టులకు ఆనందాన్ని పంచడమే కాదు, ఎనిమిది వేల ఏడు వందల ఎకరాల పంట పొలాలకు సంవత్సరం పొడవునా నీరందిస్తుందంటే ఈ సరస్సు చరిత్ర ఏ స్థాయిలో అర్థం చేసుకోవచ్చు. సో laknavaram చుట్టూ కూడా మనకి పదమూడు ఐలాండ్లు ఉన్నాయి, కానీ మనం చూసేది మాత్రం ఒక మూడు నుంచి నాలుగు ఐలాండ్లు మాత్రమే. లక్నవరం సరస్సుకి ఎంట్రన్స్ ఫీజు చాలా తక్కువగానే ఉంటుంది. పెద్దవాళ్లకు పది రూపాయలు, చిన్నపిల్లలకి ఐదు రూపాయలు ఉంటుంది. సో ఎవరైనా స్పెషల్ షూట్ చేసుకోవాలి సినిమాలకు కానీ షార్ట్ ఫిల్మ్స్ కనుకుంటే దాని రేటు ఐదు వేల వరకు కూడా ఉంటుంది. సో ఇక్కడ రెండు ఎంట్రన్స్లు ఉంటాయి. రెండు ఎంట్రన్స్ల ద్వారా వెళ్ళొచ్చు. ఒకటి ఒకటి పాతది, ఇంకోటేమో రీసెంట్గా కొత్తగా కట్టిన బ్రిడ్జి దగ్గర కూడా ఒక ఎంట్రన్స్ని అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. సో రెండింటిలో ఎక్కడికి వెళ్ళినా కూడా టికెట్ ఇస్తారు. సో ఈ వంతెన పొడవు వచ్చి మనకి నూట అరవై మీటర్లు ఉంటుంది. ఇక్కడ టూరిస్టుల సంఖ్య కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. గతంతో పోలిస్తే ఇక్కడ చాలా ఎక్కువ మంది జనాలు అయితే వస్తున్నారు. కానీ ఫెసిలిటీస్ మాత్రం ఆ స్థాయిలో అయితే అక్కడ మనకి ఉండవు. ఓన్లీ లోపలికి వెళ్తే ఫుడ్ అవి మాత్రం దొరుకుతాయి. ఆ వేలాడే వంతెనపై నిలబడి ఫోటోలు తీసుకుంటుంటారు. ఇక్కడ కొత్తగా రోప్ వేని అలాగే సైక్లింగ్ కూడా అందుబాటులోకి అయితే తీసుకొస్తున్నారు. ఇక కొంచెం ముందుకెళ్తే మనకి కుడివైపున రెండు బ్లాక్లు కనిపిస్తాయి. అవి టూరిజం శాఖ ఆధ్వర్యంలో నడుస్తున్న హోటల్స్ అవి. సో మనకి రూమ్స్ అనేవి ఇక్కడ దొరుకుతాయి. నీళ్ళలోనే అది ఉంటుంది కాబట్టి అది ఒక మనకి కొత్త ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. ఏదైతే మాల్దీవ్స్ తరహాలో ఇక్కడ ఒక ఎక్స్పీరియన్స్ అయితే మనకు ఉంటుంది. ఇక్కడ మనకి రూమ్స్ రెండు వేల ఐదు వందల వరకు కూడా దొరుకుతాయి. సో వీటికి సంబంధించి బుకింగ్ అంతా కూడా ఆన్లైన్లో చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకొకటి ఇంతకుముందు చెప్పినట్టు అది ఉంటుంది, కానీ ఇక్కడ నుంచి బోట్లో ఆ స్పాట్కి అయితే చేరుకోవాల్సి ఉంటుంది, ఆ రూమ్ దగ్గరికి. సో అది దాదాపుగా నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల రూపాయల వరకు కూడా అక్కడైతే ఛార్జ్ చేస్తారు. అక్కడ దీవులు, అదొక స్పెషల్ ఐలాండ్ లాగా ఉంటుంది. అక్కడ రూమ్స్ని అయితే వాళ్ళు కట్టడం జరిగింది. ఇక్కడ కొంచెం ఆ రూమ్ కాస్ట్ మాత్రం ఎక్కువగానే ఉంటుంది. లెఫ్ట్ సైడ్లో రెస్టారెంట్ ఉంటుంది. ఏదైనా ఫుడ్ తినాలన్నా ఏదన్నా కూడా మనకి రెస్టారెంట్ ఉంటుంది. కొంచెం ప్రైసెస్ హై ఉంటాయి, కానీ ఫుడ్ బాగానే ఉంది. ఇక్కడ బోటింగ్ మనకి మరొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ని అయితే ఇస్తుంది. ఉదయం తొమ్మిదిన్నర నుంచి సాయంత్రం ఐదున్నర వరకు బోటింగ్ ఉంటుంది. టైము గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మేము కొంచెం ఎర్లీగా వెళ్ళడం వల్ల బోటింగ్ ఓపెన్ చేయలేదు. నిరాశతోనే వెనుదిరగాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. ఇక్కడ రెండు టైప్స్ ఆఫ్ బోటింగ్ ఉంటుంది. ఒకటి స్పీడ్ బోట్ ఉంటుంది. స్పీడ్ బోట్లో వెళ్తే నలుగురికి నాలుగు వందల రూపాయలు తీసుకుంటారు. అలాగే ప్యాంటోన్ బోట్ అనేది ఉంటుంది, కొంచెం స్లోగా వెళ్ళే బోటు. సో ఇది పర్సన్కి యాభై రూపాయలు తీసుకుంటారు. ఐదేళ్ల లోపల చిన్నారులకి not allowed. ఐదు నుంచి పదిహేళ్ళ చిన్నారులకైతే ముప్పై రూపాయలు టికెట్ ఛార్జ్ అయితే వసూలు చేయడం అయితే జరుగుతుంది. సో ఈ ఈ విషయాలు గుర్తుపెట్టుకోండి బోట్ ఎక్కేటప్పుడు.
సో తీగల వంతెనే కదా అని లైట్ తీసుకోకండి. ఈ చుట్టూ ఉన్న అట్మాస్ఫియర్ మనల్ని ఒక కొత్త లోకానికి తీసుకెళ్తుంది. ఎందుకంటే నిత్యం ట్రాఫిక్, ఈ గొడవలతో ఉన్న మనము ఇక్కడ వేలాడే వంతెనల మీద మనం అలా వాక్ చేసుకుంటూ ఫోటోలు దిగి ఆ బోట్లో కొద్దిసేపు అలా విహరించి వస్తే బా ఆ కిక్కే వేరు. వీడియో నచ్చిందని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవడం అసలు మర్చిపోద్దు.